హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. బాగున్నారా? మేము బాగున్నాం. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. మరి ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంట్లో అయితే ఒక 10 మందిని పిలిచి మరి భోజనం అయితే పెట్టబోతున్నానండి ఈరోజు. మరి ఇప్పుడైతే వాళ్ళ కోసం మరి వంట రెడీ చేసేయాలి కాబట్టి ఇప్పుడు వెళ్ళి వంట అయితే రెడీ చేస్తాను. ఏమేమి తయారు చేస్తున్నానో చూపించేస్తాను, చూసేయండి. కిచెన్లోకి వెళ్ళాలి, ఆన్ చేసుకో, పైకి లేకు దా. మరి ఇప్పుడైతే నేనైతే కిచెన్లోకి అయితే వెళ్తున్నాను. మరి వంట రెడీ చేసే ముందు అయితే ఇది చూస్తారా, మా ఇల్లు మొత్తం చక్కగా పూలు గివ్వులు అన్నీ వేసి బాగా అయితే రెడీ చేసుకున్నాను. మరి ఇప్పుడైతే వంట చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాను, వచ్చేయండి, చూపించేస్తా. చూడండి, వంటలోకి వెళ్ళే ముందు నేనైతే ఇదిగోండి ఒక ప్లాంట్ అయితే కొన్నాను. ఎంత బాగుందో చూసారా? చాలా మంది దీన్ని మా ఇంట్లో అనుకుంటారు ప్లాస్టిక్ చెట్టు అనుకుంటున్నారు, కాదండి, ఇది మంచి ఒరిజినల్ చెట్టే, క్రోటన్ ప్లాంట్. దీనికి కూడా ఫ్లవర్స్ లాగా వస్తూ ఉంటాయండి. మరి ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. మున్ని అయితే కూరగాయలు కోస్తా ఉంది, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కూరలోకి, చికెన్ కూరలోకి అన్నీ కూడా హెల్ప్ చేస్తుందండి నాకైతే. హలో మున్ని, హాయ్ చెప్పు మన వాళ్ళకి.
హాయ్.
చక్కగా కోసేస్తుందండి. మరి ఇప్పుడైతే మున్ని గారు మేమిద్దరం కలిసి అయితే చికెన్ కూర అయితే వండేస్తాం. మరి ఇప్పుడైతే 10 మందికి చికెన్ అయితే నేను రెడీ చేయబోతున్నానండి. ఇదిగోండి, 2 కిలోలు చికెన్ అయితే తెచ్చుకున్నాను. మరి ఇదిగో పప్పు, గోంగూర అయితే కూర అయితే ఉడుకుతూ ఉంది. మరి 2 కిలోల చికెన్లో ఇది ముప్పావు కిలో టమాటాలు అయితే వేస్తున్నానండి. తర్వాత ఉల్లిపాయలు కూడా ఒక పావు కిలోకి ఇంకా కొన్ని 2 పాయలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇవ్వండి, 4 పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. మరి ఇప్పుడు వేసి ఇవన్నీ కూడా ఇవి కొత్తిమీర ఇవన్నీ కూడా కట్ చేసుకుని ఇప్పుడైతే కూర అయితే రెడీ చేస్తాను, చూసేయండి. చికెన్ కూరకి అయితే ఇవ్వండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసేసుకున్నాను. మిక్సీ గట్ట వేయలేదండి, మామూలుగా నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇదిగో మరి కూరంతగా అయితే పెట్టాను. నిన్న ఆయిల్ పోద్దాం. ఇప్పుడు 2 కిలోల చికెన్ అయితే వండుతున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాము.
ఉల్లిపాయలు అయితే మరొక 5 నిమిషాలు బాగా మగ్గించుకుందామండి. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయండి. కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత ఇదిగో టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత మరి కొంచెం కరివేపాకు కూడా వేసి టమాటాలు వేసి ఈ విధంగా అయితే కొంచెంసేపు మగ్గనిద్దాం. మూత అయితే తీసాను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు టమాటాలు అన్నీ కూడా చక్కగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఇందులో అయితే నేను అల్లం పేస్ట్ అయితే వేస్తానండి. అల్లం, వెల్లుల్లిపాయలు, గసగసాలు, ధనియాలు అన్నీ కలిపినటువంటి పేస్ట్ అయితే ఒక 3 స్పూన్లు వేసానండి ఇందులో. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేస్తున్నాను అందులో. ఇలా ఉడుకుతూ ఉండగానే మరి ఇదిగోండి పెరుగు వేస్తున్నాను. ఒక 4-5 స్పూన్లు అయితే పెరుగు వేస్తున్నాను ఇందులో. ఇదిగోండి వేగుతూ ఉంటుండగా ఇప్పుడైతే చికెన్ అయితే వేస్తున్నాను ఇందులో. చికెన్ వేస్తానండి. వేసిన తర్వాత ఇదంతా శుభ్రంగా ఇది బాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి చికెన్ కూర మరి నేను ఏ విధంగా వండుతున్నాను, నా స్టైల్లో నేను వండుతున్నాను కాబట్టి ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడైతే మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడకనిస్తానండి. ఎందుకంటే మరి చికెన్ బాగా వాటర్ అంతా, అందులో వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడికించుకుందాం. మరి ఈ విధంగా అయితే నేనైతే కూర వండుతున్నాను. తప్పకుండా మా ఛానల్ తప్పకుండా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్కి తప్పకుండా మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. తప్పకుండా మీరైతే మా ఛానల్ని మరి ఫాలో అవ్వండి. ఇది కూర అయితే ఉడుకుతూ ఉంది. ఒకసారి తిప్పుకుంటున్నాను మధ్యలో. అదిగోండి మరి వాటర్ అయితే ఇస్తారు ఎలాగుందో, ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలండి. చికెన్లోంచి వచ్చినటువంటి వాటర్ అంతా కూడా బాగా ఎగిరిపోతే అప్పుడు మనం ఉప్పు కారం అవి వేసుకోవచ్చండి. మూత అయితే తీసానండి. చాలా వాటర్ అయితే ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే కారం వేస్తానండి, ఉప్పు కారం. ఉప్పు అయితే 2 స్పూన్లు వేసానండి. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోయిద్ది. కారం వేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే సరిపడగా వేసుకోవచ్చు. నేనైతే ఇదిగోనండి 3 స్పూన్లు వేసాను. ఇలా బాగా కలుపుకొని ఒక్క నిమిషం అయితే ఈ విధంగా ఉడికించుకుందాం, ఇలాగే మూత వేయకుండా. ఇదిగోండి ఈ విధంగా కారం ఉప్పు వేసాం కదా, ఇదిగో ఇప్పుడైతే వాటర్ పోసుకుందాము.
ఈ విధంగా అయితే వాటర్ పోసాను. ఇది బాగా ఎగిరేదాకా ఎగిరించుకుని తర్వాత లాస్ట్లో అయితే చికెన్ మసాలా వేస్తానండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఈ యొక్క కొత్తిమీర ఇప్పుడు వేసుకుంటేనే చక్కగా బాగా కూరకు పెట్టి బాగుంటుందండి. ఇప్పుడైతే మూత వేస్తున్నాను. ఒక 5 నిమిషాలు అయితే ఉడకనిద్దాం. ఇదిగోండి కూర. ఆయిల్ ఇలా పైకి వస్తే మనకు ఉడికేటప్పుడు చక్కగా కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టండి లెక్క. మరి కాబట్టి ఇది ఆయిల్ కూడా చక్కగా పైకి అయితే తేలింది అంతా కూడా. ఇప్పుడైతే నేను ఇంకోటి చికెన్ మసాలా వేస్తున్నాను. దించే ముందు వేసుకొని ఒక నిమిషం అలా ఉడకనిచ్చి ఇంకా ఆపేయటమేనండి. ఇంకా బాగా బాగా ఇగురుగా కావాలంటే దగ్గరకంటే ఇంకా ఉడకనిచ్చుకోవాలి నీళ్ళు. మాకైతే ఇలా సరిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కరివేపాకు ఉంది, అది కూడా వేసేస్తున్నాను. ఇంతేనండి చికెన్ కూర. చక్కగా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది తినటానికి. 2 కిలోల చికెన్ కూర అయితే నేనైతే రెడీ చేసుకున్నాను. సరే కదా, ఇంతేనండి. ఇంకా ఇప్పుడు పొయ్యి అయితే ఆపేస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. ఇదండి చికెన్ కూర అయితే చూసారు కదండి. ఇదిగోండి మరి చికెన్ కూర అయితే రెడీ. అన్నం కూరలు అన్నీ రెడీ అయిపోయినాయి. చక్కగా కూరలు అయితే పెట్టేస్తాను. ఇదిగో చికెన్ కూర, తర్వాత పప్పు, గోంగూర. కూర్చున్నారు వీళ్ళందరూ భోజనానికి
కూర్చున్నారమ్మా. ఇంకేం చేస్తారమ్మా కూరలో?
పెరుగు, అన్నీ ఉన్నాయి.
పెరుగు, పప్పు, చికెను.
పండ్లు.
ఏమో పైన కూర్చోపోవా, కింద కూర్చుని? అయ్యో, కూర, అన్నం, తర్వాత పెరుగు ఏం కావాలో చెప్తే వేస్తా. కూరలు సరిపోయిందా?
తినండి.
ఏ తినొచ్చు కదా, తినండి కడుపు నిండా. బుజ్జమ్మా నీకు వేస్తున్నట్టు నువ్వు మాత్రం తిను, బొమ్మాట పడకు. ఏం చేస్తాం అన్నాడు. అన్నం కూరలు అన్నీ రెడీ అయిపోయినాయి. చక్కగా కూరలు అయితే పెట్టేస్తాను. ఇదిగో చికెన్ కూర, తర్వాత పప్పు, గోంగూర. కూర్చున్నారు అందరూ భోజనానికి?
కూర్చున్నారమ్మా. ఇంకేం చేస్తారమ్మా కూరలు?
పెరుగు,
పెరుగు, పప్పు, చికెను,
పండ్లు.